హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తమ్ముళ్ళు అయితే చూసారు కదా, ఈరోజు shopping vlog అనమాట. సో కల్పనతో కలిసి అట్లా షాపింగ్కి అయితే పోయినాము. ఏ షాప్కి పోయినాం, ఎందుకు పోయినాం అనే విషయాలు అయితే ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఈరోజు స్పెషల్ అయితే చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీకి ఒక పెద్ద స్టోరీ అయితే ఉందన్నమాట. ఎందుకంటే కొంచెం స్పెషల్గా, డిఫరెంట్గా నా ఓన్ వేలోనే ఇంకెక్కడ చూడలేదు కానీ కొత్తగా చేయాలనుకుని అట్లా ట్రై చేస్తున్నా. సో ఫైనల్గా చికెన్ కర్రీ పరిస్థితి ఏమైంది, ఎట్లుంది అని చెప్పేసి తెలుసుకోవాలంటే మన ఈరోజు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోవాలి కదా. మరి ఈరోజు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోవాలంటే మనం ఏం చేయాలి, షో స్టార్ట్ చేయాలి కాబట్టి let's start the show.
Jammy jammy chicken curry ఈరోజు అయితే కొంచెం కొత్త ప్రాసెస్లో ట్రై చేస్తున్నాను అనమాట. చెప్పినాను కదా, నేనైతే ఎవరి వీడియోస్ చూడను, ఎవరిలాగా ట్రై చేయను. నాకు ఓన్ ఎట్లా చేయాలనిపిస్తే అట్లా చేస్తాను అనమాట. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ వేసి ఒక వెరైటీగా ట్రై చేస్తున్నా. ఎట్లా వస్తుంది ఏంటిది అని చెప్పేసి లాస్ట్లో చెప్తా తినేటప్పుడు. సో చికెన్ కర్రీ వెరైటీగా తెలంగాణ స్టైల్లో కాదు, కొంచెం వేరే చేస్తున్నా.
యాక్చువల్గా నేను ఓన్ రెసిపీస్ని క్రియేట్ చేసుకొని నా పైన నేనే ప్రయోగించుకుంటాను అనమాట. సో డెఫినెట్గా టేస్టీగా వస్తుందనే నమ్మకంతో ఇట్లా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తా. బాగా బోర్ కొట్టినప్పుడు మామూలుగా అయితే రెగ్యులర్గా ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకొని తింటాం, కానీ కొన్నిసార్లు అనిపిస్తుంది కదా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని చెప్పేసి అట్లా ట్రై చేసిన కర్రీ అనమాట. సో షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను నేను ఏం చేసినా అని చెప్పేసి. ఆనియన్స్, టమాటో, కాజు, బాదాము, పచ్చిమిర్చి అన్నీ కూడా పేస్ట్ చేసేసి ఫస్ట్ బాగా ఫ్రై చేసి దాంట్లో చికెన్ వేసేసి ఇంకా ఉప్పు కారం అన్ని మసాలా దినుసులు అయితే వేసేస్తాను అనమాట. సో అట్లా ఇది చిన్న ప్రాసెస్ అయితే నేను కొత్తగా ఈసారి ట్రై చేయాలనుకున్నది. సో ఫైనల్గా ఎట్లొచ్చింది ఏంటిది అనేది అయితే చెప్తాను. సో మొత్తానికైతే కర్రీ అవుతుంది. ఇంకా నేనైతే కొద్దిసేపు రిలాక్స్ అయినా. అసలు ఈ ఎండాకాలం మామూలుగా కాదనమాట. So last time Kalpana video ఒకటి షార్ట్ పెట్టింది, కొద్దిసేపు కిచెన్లో కొద్దిసేపు కూలర్ ముందు వచ్చి నిలబడి. నిజంగా మన పరిస్థితి, ఆడవాళ్ళ పరిస్థితి కిచెన్లో అట్లనే ఉందన్నమాట. అసలు కిచెన్లో 10 నిమిషాలు ఉంటే ఫ్యాన్ కింద కానీ ఏసీ కింద కానీ వచ్చి ఒక అర్ధ గంట కూర్చోవాల్సిందే అన్నట్టుగా ఉన్నాయి ఈ ఎండలు అయితే. సో మీరేమనుకుంటున్నారు చెప్పండి. మొత్తానికి నా కొత్త రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అట్లా వెళ్ళి ఇట్లా ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఇంకా వేడి వేడి అన్నం, ఎంత ఎండలు ఉన్నా సరే కానీ మనకి వేడి వేడిగా తినడమే ఇష్టం అన్నమాట. సో చల్లగా అయిన తర్వాత తినడం అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, that non వెజ్తో. సో అట్లా కర్రీ అయితే యమ్మీ యమ్మీగా నిజంగా అదిరిపోయింది. నెక్స్ట్ టైం కూడా ట్రై చేయాలనిపించింది. ఇంకా షాపింగ్కి వెళ్ళాలని చెప్పేసి గబగబా రెడీ అయిపోతున్నా. కల్పన అయితే వచ్చిందనమాట షాపింగ్కి వెళ్ళాలని చెప్తే. యాక్చువల్గా కల్పన సెలెక్షన్ చాలా బాగా చేస్తుంది, అందుకని చెప్పేసి ఒక చిన్న షాపింగ్ అయితే చేయాలి రమ్మని చెప్పేసి పిలిచిన. సో
మొన్న వెళ్ళలే మాకు ఇక్కడికి ఆ రోజు, అట్లా వెళ్ళేసి వస్తాం అంతే. హాయ్ చెప్పు మరి కొంచెం. ఎక్కడికి రెడీ అవుతున్నావు?
Shopping నీకోసమే.
Thank you so much. So అట్లానే
ఈమె షాపింగ్కి వెళ్తా అంటే నేను వచ్చినా, కానీ నేను ఎక్కువ రెడీ అయినా.
మా పిల్లలు.
అరవకండి బాబు.
సో అట్లా నా షాపింగ్ కోసం అయితే కల్పన వచ్చింది. సో ఎక్కడికి వెళ్తాం, ఏం షాపింగ్ చేస్తాం, ఏంటిది అని చెప్పేసి ఇంకా తెలియదు. సో
ఏం షాపింగ్ పోతున్నాం, ఎందుకు పోతున్నాం అని అంటే ఒక చిన్న అకేషన్ అయితే ఉంది, దానికోసం ఒక శారీ అండ్ డైలీ వేర్ నార్మల్గా డ్రెస్సెస్ అట్లా చూద్దామని. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మా ఇంటి దగ్గరలోనే ఒక షాప్ అయితే ఓపెన్ అవుతుంది. సో కొత్తగా షాప్ ఓపెన్ అవుతుందంటే కొత్త స్టాక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి అట్లా వెళ్ళాలనిపిస్తుంది అనమాట నాకు. దట్టు ఇంకా అమ్మ అమెరికాకి పోయింది కాబట్టి సో ఫట్టు మనం తీసుకొని పోవడానికి, అండ్ వదిన కూడా చాలా దూరం ఉంటారు వాళ్ళు, అందుకని కల్పన కూడా చాలా బాగా చేస్తుంది కదా సెలక్షన్ అని చెప్పేసి ఇంకా రమ్మని అడిగితే వచ్చిందనమాట.
శ్రీ ఇట్రా హాయ్ చెప్పు. Come here, hi hi hi. So అల్లరి చేస్తున్నారు అనమాట. మేమైతే అట్లా బయట కూర్చున్నాం. వచ్చేసరికి ఇల్లు ఏమవుతుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఏ మ్యాచింగ్ మ్యాచింగ్ శ్రీ లుక్, మన ఇద్దరం matching matching, white and black, white no white.
white కూడా ఉంది.
మొత్తానికి ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరిపోయినాము. మేమైతే రైడ్ బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా బైక్లోనే వెళ్దామని చెప్పింది కల్పన, కాకపోతే ఫుల్గా ఎండ ఉందన్నమాట. సో అట్లా మొత్తానికి రైడ్ బుక్ చేసుకొని బయలుదేరిపోయినాము. ఇంకొక విషయం ఏంటంటే పిల్లల్ని వదిలేసి షాపింగ్కి కానీ ఏదైనా ఊరికి వెళ్ళడం కానీ అనేది చాలా తక్కువ. నేనైతే షాపింగ్కి అయినా కూడా తీసుకొని పోతా నేను, ఎందుకంటే వాళ్ళు ఏమంత అల్లరి చేయరు, ఎక్కడ ఉన్నామంటే అక్కడ ఉంటారు అండ్ ఇబ్బంది కూడా పెట్టారనమాట. సో అట్లా హ్యాపీగా పోయి షాపింగ్ చేసుకొని వస్తా. కాకపోతే పిల్లల్ని వదిలేసి వాళ్ళు లేకుండా నేను షాపింగ్కి వెళ్ళడం అని అంటే అసలు చాలా తక్కువ టైమ్స్, చాలా నీడీ టైమ్స్లోనే పోయినా కావచ్చు. కానీ నార్మల్గా అయితే జాలీగా పోయినా కూడా వాళ్ళని తీసుకొని పోతా, అంతేగాని నేను ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు. సో అట్లా ఇంకా ఇద్దరమే కలిసి వెళ్తున్నాం. అండ్ that ఫుల్గా ఎండలు ఉన్నాయి బయట, అసలు పిల్లల్ని బయటికి తీయకపోవడమే బెటర్ అన్నమాట.
అందుకని చెప్పేసి అట్లా మేమిద్దరం బయలుదేరి వెళ్ళిపోయినాం. వాళ్ళైతే పిల్లలు ముగ్గురే ఇంట్లో ఆడుకుంటున్నారు. అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఫోన్ కూడా పెట్టలేదన్నమాట. అండ్ మా మామయ్య అయితే ఇంట్లో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇక వాళ్ళు ఆడుకుంటారులే, బయటికి తీసుకొస్తే ఇబ్బంది ఎందుకు అని చెప్పేసి. అండ్ that ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ఇంట్లో ఉంచడమే చాలా వరకు సేఫ్ అనమాట. సో అట్లా మొత్తానికి జస్ట్ 5 మినిట్స్లో షీ నీడ్స్కి అయితే వచ్చేసినాం అనమాట. మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది. సో అట్లా బయట నుంచి నేనైతే షూట్ స్టార్ట్ చేసేసిన కల్పన కంటే ముందే. సో యాక్చువల్గా తను కూడా ఒక వ్లాగ్ అయితే చేసింది, ఆల్రెడీ పోస్ట్ చేసేసింది. సో అట్లా మొత్తానికైతే ఇంకా she need షాపింగ్కి వచ్చినాం. ఏం షాపింగ్ చేస్తాం, ఎందుకు వచ్చినాం, ఏంటిది అని చెప్పేసి మొత్తం చూడాలంటే వ్లాగ్ ముచ్చట్లు అన్నీ కూడా చూసేయండి. అండ్ చాలా మంచి కలెక్షన్ అయితే చూపించారు అండ్ రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది. సో కొత్త షాప్ కాబట్టి కలెక్షన్ కూడా మంచిగా ఉంది అనిపించింది. ఎందుకంటే నేను నార్మల్గా ఓల్డ్ అయిన షాప్స్కి కూడా 2-3 టైమ్స్ అయితే విజిట్ చేసినాను. కొంచెం రెగ్యులర్ కలెక్షన్ అనిపించి ఉండే, కాకపోతే దీంట్లో అయితే కొత్త కలెక్షన్ అనిపించింది నాకైతే, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఒక చీర ఒక డ్రెస్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఏమేమి తీసుకున్నా ఏంటిది అనేది సో ఫుల్ వ్లాగ్ చూస్తే మీకైతే అర్థమైపోతుంది.
యాక్చువల్గా లాస్ట్లో చెప్తా, ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఉంటుందన్నమాట. షాపింగ్ వచ్చింది నేను, కాకపోతే మొత్తం ట్రయల్స్ చేసింది మాత్రం కల్పన.
అప్పటి వరకు ఏమన్నా వస్తామేమో వీడియోస్ అన్న
కొన్ని డ్రెస్సెస్ షార్ట్స్ కోసం అంట.
రీల్స్ అండ్ షార్ట్స్కి కూడా చెప్పారు. సో ట్రయల్ చేయమని.
చాలా మంచి కలెక్షన్ చూపించమంటుంది నా కోసం. నీ ఫోనా నా ఫోన్? దీంట్లో నా షాపింగ్ గురించి మాట్లాడాలి.
ఇప్పుడు నేను ట్రయల్ చేయబోతున్నాను.
నా షాపింగ్ కోసం ఆమె ట్రయల్ చేయబోతుంది. యాక్చువల్గా ఒక్కసారి దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి కావాలన్నమాట, అందుకే కల్పన మీద అన్ని ట్రయల్స్ వేసిన.
సేమ్ డ్రెస్ ఇక్కడ.
ఇది కూడా ఇక్కడ తీసుకున్న డ్రెస్ అనుకోకండి, కాదు, ప్రమోషన్ డ్రెస్ అది. ఏంటి ఇప్పుడు ఇవి లెహంగాస్ కూడా ఇస్తావమ్మా? లెహంగాస్ కూడానా? అమ్మో,
ఏదో 1 minute sari కూడా ఉన్నాయంట, అవన్నీ చెప్పారు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోయిన తర్వాత ఒక్కొక్క దాంట్లో తీసేస్తాం. ఇది మంచిగా ఉందా కలెక్షన్?
ఏదో 1 minute sari famous అంట తెలుసా?
నేను షాపింగ్కి వస్తే ఇట్లా మర్యాదలు కూడా చేస్తారు, మాకు ఏందో అర్థమవుతలేదు యాక్చువల్గా. అట్లా స్టోర్కి రాగానే లోపల ఉండే స్టాఫ్ వాళ్ళు కానీ అందరూ కూడా కస్టమర్స్ చాలామంది కూడా కల్పననైతే గుర్తుపట్టిరు అనమాట, యూట్యూబర్ కదా అని చెప్పేసి. అండ్ స్టోర్ వాళ్ళైతే చాలా మంచి కలెక్షన్ అయితే చూపించారు. సో ప్రతి ఒక్క దాంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయని చెప్పేసి నిజంగా నాకైతే ఎక్కువ అవగాహన లేదనమాట ఈ బట్టల గురించి. సో అన్నీ కూడా వాళ్ళు చూపిస్తుంటే నేనైతే షాక్ అయిపోయాను అనమాట, ఇన్ని రకాలు ఉంటాయా అని చెప్పేసి. అండ్ that కల్పన ఇవన్నిట్లలో కూడా బాగా తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి తీసుకొచ్చిన. కాకపోతే వాళ్ళు గుర్తుపట్టి ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారని అంటే నిజంగా జ్యూసెస్ కానీ
టీ కాఫీ కానీ అన్నీ కూడా సర్వ్ చేసిరనమాట. సో మంచి అనిపించింది అండ్ సర్వీస్ మంచి అనిపించింది, కలెక్షన్ కూడా మంచి అనిపించింది అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ అనిపించింది యాక్చువల్గా. సో ఫుల్ వ్లాగ్ అయితే వీళ్ళ షాప్లో ఏమేమి కలెక్షన్ ఉన్నాయని చెప్పేసి కల్పన అయితే ఒక వ్లాగ్ అయితే చేసింది. సో మొత్తం అంతా కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకా వాళ్ళైతే దీంట్లో చూడండి దాంట్లో చూడండి అని చెప్పేసి మేము తీసుకునేది ఒకటైతే వాళ్ళైతే ఇంకా మామూలుగా చూపించలేరు.
సరే పర్లేదు.
సో అట్లా మాకైతే కలెక్షన్ చూపించడానికి రెడీ అయిపోతున్నాను అనమాట.
వాళ్ళ ఫేసెస్ తీయకు, వాళ్ళ ఫేసెస్ తీయకు.
నచ్చింది నాకైతే క్లాత్ అది డిజైన్ అది క్రేజీ వచ్చింది.
అక్కడ వేరే సెక్షన్.
చూపి ఒకసారి నా వీడియోకి.
ఏం చెప్తావే చూపి.
ఫైనల్గా ఈ డ్రెస్ అయితే ఫైనల్ చేసినాము. ఏ బాగుందన్నా కదా, నచ్చిందా లేదా?
బాగుంది, బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది.
సో ఒక్కసారి కల్పన వేసుకొని చూపిస్తుంది.
ఏ చాలా బాగుంది.
మరి నేను ఎందుకు చెప్తున్నాను, నాకు అది చూడగానే అసలు మస్తు అనిపిస్తుంది. ఇస్తారేమన్నా
అందులో కలర్స్
ఆ కలర్స్
మొత్తానికి ఆ డ్రెస్ అయితే ఫైనల్ చేసేసినాం. ఇంకొక శారీ అయితే తీసుకోవాలి, దానికోసం అయితే వాళ్ళు మామూలుగా చూపించలేదన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తారు.
సెలెక్ట్ అయింది ఒకసారి అయినా.
అయింది.
నా డ్రెస్ కోసం వచ్చిన ఆమె శారీ సెలెక్ట్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఏ ఒకటి తీసుకుంది
వర్క్ శారీ చూద్దాం అనుకుంటే అరే ఒక్కటన్నా వేసుకుంటారా అయితే
ఇప్పుడు నువ్వే కదా ఇది పక్కకు తీసినావు. పట్టు వేసుకోవాలి, ఏదైనా ఒక పట్టు వేసుకుంది.
ఏ నీకు శారీ నచ్చింది కదా, శారీ చెప్పి ఒకసారి. ఈ శారీ ఇది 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 పైథానీ బార్డర్
అదే చెప్తున్నా కదా నేను.
వేసుకుని సరే.
అది ఇది అది. ఇంకో కలర్ లేదా అన్న?
కల్పనకి ఫుల్ నచ్చింది, ఒకసారి వేసుకో.
నాకు ఇందులో టాజిల్స్ నచ్చాయి.
వేరేది ఇదా
ఎంత బాగా
అయినా కంఫర్టబుల్గా సరే. అసలు నీలాంటి వాళ్ళకి బాగా పని చేస్తుంది.
వేరేలా ఉంది మమ్మీ ఇది.
చీర కట్టుకోవాలంటే ఏడుపు వస్తుంది, కానీ ఎంత మంచిగా ఉంది చూడు.
బనారస్లో పట్టు
కేక్ అసలు చూడు.
బాగుందా? నాకు డల్ అయిందేమో అనిపిస్తుంది నాకు.
ఇది బాక్సెస్ వచ్చినాయా చూడు, బూటిక్ కింద వచ్చింది.
ఈ దీంట్లో కంటే ఇంకా బయట ఇంకా బ్రైట్గా ఉంది, డల్ ఏం కాలే.
లైన్స్ లైన్స్
అట్లా చూస్తూ ఉన్నాం.
ఇక 1 minute saris అంటే అవి ఎక్కడ?
present అయితే ఒక శారీ, ఆ శారీ ఇంకొక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసినాం.
ఇక్కడ 1 మినిట్ శారీ ట్రై చేద్దాం ఫస్ట్.
సో ఒకసారి అయితే ట్రయల్ చేస్తాం. 1 మినిట్ శారీ అంట.
నేను దానికోసం వచ్చిన. వాళ్ళు ట్రెండ్ నడుస్తుంది కదా, అదేంది కట్టుకోవడం కాదు చుట్టుకోవడమే. డైలాగ్ ఫేమస్ అయింది అది.
1 మినిట్లోనే కదా, అదే కదా
ఆ డైలాగ్ ఫేమస్ అయింది, కట్టుకోవడం కాదు చుట్టుకోవడమే.
చుట్టూ కూడా ఇదా అది ఆన్ చేసుకోవద్దా? 1 మినిట్ శారీ.
ఇంకేమైనా ఇట్లా డార్క్ కలర్స్ ఉన్నాయి చూపియండి. ఇంకా
ఇది పింక్ బాగుంటుంది.
పెట్టు, ఓపెన్ చేయి.
ఇట్లా ఓపెన్
ఇట్లా చూపియండి.
అయిపోలేవా? డ్రెస్సెస్ అయిపోలేవు. దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి ట్రై చేయంతే. ట్రయల్ చేస్తుంది. పట్టు శారీస్ బాగా నచ్చినాయంట. యాక్చువల్లీ ఇది బాగుంది, కలర్ కాంబినేషన్ మంచిగా వచ్చింది. ఏదో పెళ్ళి ఉందంట, అందుకోసం అని చెప్పేసి శారీ నా Shopping కోసం వచ్చి ఆమె Shopping చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఫ్యాన్సీలో తీసుకుంటావా పట్టులో తీసుకుంటావా? ఎన్ని రకాలు ట్రై చేస్తున్నావు ఎందుకు చెప్పు.
నువ్వు ఏది తీపిస్తే అది తీసుకుంటా.
నువ్వు ఏది కావాలంటే అది తీపిస్తా. అబ్బా ఇదైతే క్లాస్ ఉంది కల్పన, సీరియస్లీ.
చలో
నా Shopping అని చెప్పి వచ్చి ఎట్లా ట్రయల్స్ చేస్తుందంటే, ఆల్రెడీ పట్టు శారీ చూపి ఒకసారి, నువ్వు సెలెక్ట్ చేసుకున్న శారీ
నో, చూడను, చూపించను. మొత్తం కట్టినాక చూపిస్తా.
చూపించారు. కట్టిన అయిపోయినాక చూపిస్తుంది అంటే సర్ప్రైజ్, వెయిట్ చేయాలి సర్ప్రైజ్ కోసం. ఫైనల్గా రివీల్ చేస్తున్న శారీ ఇది. అబ్బా సీరియస్లీ ఫైనల్ డన్.
తాకటి ముందు రిలీజ్ చేయకాలు కొట్టుకుంటారు ఫస్ట్.
ఓ మస్తున్నాయి నాకు దీనికన్నా ముందు ఇంకా నచ్చిందా శారీ?
మళ్ళీ పెళ్ళి.
ఎవరి పెళ్ళి? మళ్ళీ పెళ్ళి. పట్టు చీరలు చూస్తే బాగా అర్థమవుతలేదు.
బాగుంది కలర్ కాంబినేషన్.
Rare combination పింక్ అండ్ లోపల పెట్టేసిన.
ఇంకొకటి ఏది? ఫ్యాన్సీ టైప్ వస్తాయి.
వన్ my God, కల్పనని పిలుస్తారా కొంచెం? సో అట్లా మొత్తానికి మా Shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఏమేమి తీసుకున్నాం అని చెప్పేసి నెక్స్ట్ చూపిస్తాం.
ఫైనల్గా Shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి చూపించినాను కదా అది, అండ్ కల్పన కట్టుకున్న పింక్ కలర్ శారీ కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనమాట.
సో అట్లా షీనిట్స్లో మొత్తానికి అయితే Shopping చేసేసుకొని ఇంటికి వెళ్తున్నాం. ఇటే వస్తాడు, ఇటే పోతాను, ఇటు వెళ్ళిపోయాడా కొంపదీసి.
మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాము. ఫస్ట్ రాగానే మేమిద్దరం కూడా చాయ్ పిచ్చోళ్ళం అనమాట. సో బయట తాగితే ఆ ఫీల్ ఉండదు, అండ్ ఇంటికి వచ్చేసి అట్లా రిలాక్సింగ్గా కూర్చొని తాగితే ఆ ఫీలే వేరు కదా. సో అట్లా చీర్స్ కొట్టుకొని హ్యాపీగా చాయ్ని అయితే ఎంజాయ్ చేసినాం. కల్పన అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇంపార్టెంట్ పని ఒకటి ఉండే, సో తన వ్లాగ్లో అయితే చెప్తుంది, చాలా ఇంపార్టెంట్ అండ్ తన సక్సెస్కి నెక్స్ట్ స్టెప్ అనమాట. సో అట్లా మొత్తానికైతే ఈవినింగ్ మా తమ్ముడు వాళ్ళైతే వచ్చిర్రు, పిస్తా హౌస్కి పోయినాం అనమాట హలీం తినడానికి. సో హలీం ఇంకా దగ్గర పడుతుంది, టైం అయిపోతుంది కాబట్టి ముందుగానే కొంచెం దాన్ని బుద్ధి తీర తినాలంటారు కదా. సో అందుకని చెప్పేసి ఒక పెద్ద ఫ్యామిలీ ప్యాక్ హలీం ఆర్డర్ చేసుకొని అట్లా కూర్చొని హలీంని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మీలో ఎంతమంది హలీం పిచ్చోళ్ళు ఉన్నారో నిజంగా చెప్పండి. నేనైతే రంజాన్ మాసం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాను అనమాట ఈ హలీం ఇంటికి వచ్చేసి ఇంకా రిలాక్స్ అయిపోయినాం అనమాట. ఇది ఈరోజు వ్లాగ్, ఒక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.